హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? ఎలా ఉన్నారండి మీరు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను కొన్ని ఒక రెండు మూడు బ్లౌజులు అయితే చూపిస్తాను, చూడండి. అంతకంటే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక సిస్టర్ ఒక కామెంట్ చేశారండి, ఏంటంటే ఏడు ఎనిమిది సంవత్సరాల పాపకి నెక్ లెంత్ విత్ ఎలా పెట్టాలి అని చెప్పి కామెంట్ చేశారు. అది కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను బ్లౌజులు చూపిస్తాను. ఈ ఆఫర్ స్టార్ట్ అయిన తర్వాత వేసిన బ్లౌజులు. నిన్న గురు పౌర్ణమి కదా, గుడికి వెళ్ళాము. ఈరోజు కూడా గుడికి వెళ్తున్నానండి. వర్క్ అయితే అంత బాగా జరగట్లేదు, అలాగే ఒక పూట చేస్తున్నాను అంతే, ఓకేనా? ఈ ఇప్పుడైతే ఈ బ్లౌజులు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇది ఒక బ్లౌజ్ అండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. దీన్ని అయితే నేను ఇప్పటి వరకు పట్టించుకోలేదు, కానీ ఒక కస్టమర్ శారీకి ఈ ఫ్లవరు, ఈ డిజైను, ఈ ఫ్లవరు, ఇది ఇది ఈ లీవ్స్ ఇవన్నీ కూడా బాగా మ్యాచ్ అయినాయి అనమాట. అయితే చూసి చూసి ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారు కస్టమరు, మ్యాచ్ అయింది కదా అని. అయితే వేసిన తర్వాతే తెలిసిందండి దీని అసలైన లుక్ ఎలా ఉంటుందో. ఇది స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను. ఇప్పటి వరకు షార్ట్ హ్యాండే వాడారు. ట్రయల్ కోసం ఇలా కొంచెం పొడుగు హ్యాండ్ అయితే ట్రై చేద్దామని చెప్పి కొంచెం పొడుగు హ్యాండ్ కుట్టమన్నారు, ఓకేనా? ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్ అండి, ఇలా వచ్చింది. ఇంకొక బ్లౌజ్ కూడా సింపుల్ డిజైన్ అండి, తక్కువ కాస్ట్లోనే సింపుల్ డిజైన్ వేయమన్నారు. ఇది వేసా సింపుల్గా మిర్రర్ వర్క్, ఓకేనా? ఇది బ్యాక్, బ్యాక్ మొత్తం కూడా ఆల్ ఓవర్ బూటీస్. ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా సింపుల్గానే. ఈ క్లాత్ అయితే ఇది సపోర్ట్ కోసం, అంటే ఫ్రేమ్ ఫిక్స్ చేసుకోవడానికి సపోర్ట్ కోసం వేసిన క్లాత్ అండి ఇది, ఓకేనా? దీంతో ఇది తీసేస్తాను, దీంతో పనేం లేదు మనకి. ఈ హ్యాండ్స్ మాత్రం ఇలా సింపుల్గా వచ్చింది.
ఇది కుట్టిన తర్వాతే దీని అసలైన అందం తెలుసుద్దండి. ఓకేనా? ఓకే అండి. ఇప్పుడైతే మనం ఏడు ఎనిమిది సంవత్సరాల పాపకి బ్లౌజు వర్క్ వేసినప్పుడు లెంత్ విత్ ఎలా పెట్టాలి అని పెట్టాలి. ఫ్రంట్ నెక్కే కదా వాళ్ళకి వేసేది, బ్లౌజ్కి లెంత్ విత్ ఎలా పెట్టాలి ఒకసారి చెప్పమని అడిగారు. మనమైతే ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ దీంట్లో ఈ ఫ్రేమ్లో రాత్రి డిజైన్ వేసానండి, దానికి థ్రెడ్స్ ఉన్నాయి, అవి కట్ చేసుకుంటా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఇది ఒక సింపుల్ వర్క్ అండి. శారీ అలాగే బ్లౌజు కూడా తక్కువ కాస్ట్దే, అయితే తక్కువ కాస్ట్లోనే వేయమన్నారు కస్టమరు. నేనైతే ఇలా సింపుల్గా ఇలా బ్యాక్ అయితే వేసాను. ఇంకా చిన్న చిన్న బూటీస్ కూడా వేస్తాను. ఓకేనా? హ్యాండ్స్ కూడా అంతే, చిన్న చిన్న చిన్నగా సింపుల్గానే హ్యాండ్స్ కూడా. ఓకేనా? ఇప్పుడైతే మనం కిడ్స్ కిడ్స్కి లంగా జాకెట్ కుట్టినప్పుడు నెక్ లెంత్ విత్ ఎలా వేసుకోవాలి చాలామందికి అర్థం కాని అర్థం కాందండి ఇది. అయితే మనకి వన్ ఇయర్ పాప నుండి ఒక పది పది పదమూడు సంవత్సరాల వరకు ఇలా వస్తూ ఉంటాయి కదా కిడ్స్కి కానీ డ్రెస్కి కానీ ఫ్రంట్కి వర్క్ వేయమని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడైతే ఒక్కొక్క ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్కలాగా వేయాలండి. వన్ ఇయర్ పిల్లలే కొద్దిగా లావుగా ఉన్నవాళ్ళు ఉంటారు, సన్నగా ఉన్నవాళ్ళు ఉంటారు. అలాగే ఈ సెవెన్ ఇయర్స్ పిల్లలు కూడా కొద్దిగా లావుగా ఉన్నవాళ్ళు కానీ సన్నగా ఉన్నవాళ్ళు కానీ ఉంటారు. నేను మీడియంగా మీడియం సైజు పిల్లలకైతే ఎలా వేయాలో చెప్తాను. ఓకేనా? ఏడు ఎనిమిది సంవత్సరాల పిల్లలు తీసుకుందాం ముందు, ముఖ్యంగా ఇవే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు లెంత్ లెంత్ ఐదున్నర ఇంచులు, అలాగే విత్ కూడా ఐదున్నర ఇంచులు తీసుకోవచ్చండి. ఓకేనా? ఇంతకంటే కొద్దిగా లావుగా ఉన్నా సన్నగా ఉన్నా కూడా ఇంకా ఇదైతే సరిపోద్ది అనమాట. లావుగా ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా ఇది సరిపోద్ది. కావాలంటే ఒక్కో గీత అంతా రెండు గీతలంతా పెంచుకోవాలి అనుకుంటే పెంచుకోవచ్చు, అంతేగాని అంతకు మించి అయితే అవసరం లేదు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.